ఎందుకో ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళు గడిస్తే మన అమ్మమ్మలు నానమ్మల కాలం చెల్లిపోతే కొన్ని పదాలు కనుమరుగైపోతాయేమో అనిపిస్తుంది. కొన్ని పదాలు చెప్తా వినండి. పెన్షన్ పించిని, కార్డు కారటు, భర్త పెనిమిటి, ఇసుక ఉసికే, కుండ పటువ, రక్తం రౌతం, పల్లెం కంచెం, అనుకోకుండా పుష్కిపోయి, పూర్తిగా పూరాగా, నేలగొట్టిండు నాలెగ్గొట్టిండు, పిల్లగాడు పోరడు, జాగ్రత్త పైలం, ఆకాశం మొగులు, ఐతారం ఐతారం ఆదివారం, బేస్తారం గురువారం, దేవుని గది దేవుని అర్ర, బ్లాంకెట్ బిలాంకిటి, బకెట్ బకిటి, నువ్వన్నట్టే నువ్వద్దే, ఆగు సైసు, వేడి వేడి ఉడుకుడుకు, కళ్యమాకు కరివేపాకు, బండి టైరు బండి పయ్య, ముత్తెమంత కొంచెం, తొందర జప్పన, బగ్గ ఎక్కువ. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని పదాలు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. మన తెలంగాణ భాషను, మన తెలంగాణ యాసను రక్షించుకునే బాధ్యత కూడా మనందరిపైన ఉన్నది. మీకు కూడా ఇలాంటి పదాలు తెలిసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.